మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులను ఇబ్బందులు పెడితే చర్యలు తప్పవని సూర్యాపేట RDO Venumadhava Rao అన్నారు. శనివారం మండల పరిధిలోని దాచారం, ఆత్మకూర్, ఎస్ నెమ్మికల్, ఏనుభాముల ధాన్యం కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని, క్రయ విక్రయాల రికార్డుల నిర్వహణ సక్రమంగా లేదని సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు తీసుకువచ్చిన ధాన్యాన్ని ప్రతిరోజు తేమ చూసి రికార్డుల్లో పొందుపరచాలన్నారు. కొనుగోలు వేగవంతం చేసి ధాన్యాన్ని మిల్లులకు తరలించాలన్నారు. ధాన్యం కొనుగోలులో అలసత్వం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నాగేశ్వర శర్మ, మండల తహసీల్దార్ వినోద్ కుమార్, మండల వ్యవసాయ అధికారులు దివ్య, విస్తరణాధికారులు Shailaja, Shivakumar, senior assistant Indrakumar, CEO Patnam Lakshmareddy, IKPCC Chandu, Gousia, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.